వేదం ఉన్నత పాఠశాలలో ఆషాఢ బోనాల ఉత్సవాలు. స్థానిక రామ్నగర్లోని వేదం ఉన్నత పాఠశాలలో శుక్రవారం రోజున ఘనంగా ఆషాఢ బోనాల ఉత్సవాలు నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర పండగ ఆషాఢ బోనాలు విశిష్టత గురించి విద్యార్థిని విద్యార్థులకు కరస్పాండెంట్ బొమ్మ శ్రీనివాస్ గౌడ్ వివరించారు. ఈ సందర్భంగా పాఠశాల కరస్పాండెంట్ బొమ్మ శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం బోనాల పండుగ అనవాయతీగా జరుగుతుందని, ఆషాఢ మాసంలో వ్యవసాయ పనులు చల్లగా ఉండాలని, గ్రామ దేవతలకు అమ్మవార్లకు బోనాలు చెల్లిస్తారని, పిల్లలు వివిధ రూపాలలో వేషధారణ ధరించి తెలియజేశారన్నారు. చిన్నారులు బోనం ఎత్తుకొని పాఠశాల వీధుల్లో తిరుగుతూ డప్పు చప్పులతో నృత్యాలు చేస్తూ చూపర్లను ఆకట్టుకున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.